కీర్తనల గ్రంథంలో నుంచి ఒకటో కీర్తన చదువుకుందాం. కొంచెం బైబిల్ ఉన్న వాళ్ళు చక్కగా తీసి చదవండమ్మా. ఎవరైనా ఒక్కరే మంచిగా చదవాలి.
దుష్టుల ఆలోచన చొప్పున
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక,
నడువక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక,
అపహాసకులు కూర్చుండే చోటున కూర్చుండక, YEHOVAAH ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
YEHOVAAH ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
అతడు నీటి కాలువలో ఎవరైనా నాటబడినదై అట ఆకు వాడక తన కాలమందు అదనమాట. ఇప్పుడు ఒక్క నిమిషం ఆగమ్మా. దుష్టుల ఆలోచన చొప్పున ఫస్ట్ నడుచుకోకూడదు. ఎవరైనా యేసయ్య మార్గంలో నేను నడుస్తున్నాను అని చెప్పేసి ఇంకా వేరే వాళ్ళ ఆలోచన నువ్వు పట్టించుకోవడము మానేయాల. ఎందుకంటే ఎవడైనా క్రీస్తునందు వాడు నూతన సృష్టి, ఇదిగో సమస్తం నూతనమైనవి అయిపోయినాయి అని దేవుడు అంటుడు. కాబట్టి అవినీతికి నీతికి పొత్తు ఉండదు, నీతికి దుర్నీతితో పొత్తు అసలే ఉండదు, చీకటికి వెలుతురికి పొత్తు కుదరదు, క్రీస్తుకి బెలియాలకి ఎలాగ పొత్తు కుదరదో అలాగే ఇది కూడా. అందుకనే దుష్టుల ఆలోచన చొప్పున నడుచుకోవడం మానేయాలి. నువ్వు బైబిల్ చదివి నీకే సరైన ఆలోచన దేవుడి దగ్గర నుండి అడగాలి తప్పించి నువ్వు వెళ్ళిపోయి అసలు బొత్తిగా బైబిల్ తెలియని వాడి దగ్గరికి వెళ్ళిపోయి నువ్వు ఆలోచన అడిగితే ఎవడైనా చెప్తాడా నీకు?
చెప్పడు.
అది అందుకే నీకేమైనా ఆలోచన కావాలన్నా మన సౌల్లాగా ఎక్కడికో వెళ్ళిపోయి ఆ కర్ణ పిశాచుల దగ్గరికి వెళ్ళిపోయి నేను యుద్ధంలో గెలుస్తానా లేదా అని అడగడం, ఆ పిచ్చి పని వల్ల ఏమైపోయింది, యుద్ధంలో చనిపోవలసి వచ్చింది.
వచ్చింది.
నీకు ఏదైనా కావాలంటే దుష్టుల ఆలోచన కోరకంట దేవుని బిడ్డలు చెప్పే ఆలోచన మీద నడుచుకోవడము నేర్చుకోవాలి.
మొదలు
ఎందుకనంటే దేవుని బిడ్డలు బైబిల్ చదివి దేవుని యందు భయభక్తులు కలిగే వాళ్ళు, బైబిల్ చదువుతున్న ప్రతి ఒక్కడు కూడా ఆటోమేటిక్గా దేవుని భయము ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే వాక్యం గద్దిస్తూ ఉంటుంది. నువ్వు ఏదైనా తప్పు పని చేయడానికి కూడా దేవుడు నిన్ను అంతరాత్మ ఆత్మ ద్వారా నిన్ను హెచ్చరిక చేస్తుంటాడు, వద్దు బాబు అట్లా చేయకూడదని. నెక్స్ట్ చదువమ్మా.
అతడు చేయునదంతయు సఫలమగును.
అతడు చేయనదంతయు సఫలమగును.
దుష్టులు అలాగున నుండగా
ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో ఆటోమేటిక్గా నువ్వు చేసే ప్రతి కానీ అదే ఉపయోగపడే, దేవునికి ఉపయోగపడే కార్యక్రమము, నలుగురికి మేలుకరమైన కార్యక్రమాలన్నీ సఫలమైతాయి, విఫలం అవ్వవి. ఏమైతాయి?
సఫలమగును.
సఫలమైతాయి. నెక్స్ట్,
గాలి చెదరగొట్టు
దుష్టులు అలాగ ఉండక గాలి చెదరగొట్టు పోటు వలె ఉండరు.
పొట్టువలె నుందురు.
ఇదనమాట. దుష్టులు అంటే ఎవరు? బైబిల్ తెలియని వాళ్ళు, దేవుని వాక్యం వినని వాళ్ళు, వాళ్ళ ఇష్టానుసారంగా నడుచుకున్న వాళ్ళు. వీళ్ళందరూ ఏమొస్తారంటే ఒక మంచికి చెడుకి తేడా తెలియని వాళ్ళందరూ ఏమవుతారంటే దుష్టుల కిందే వస్తారు. సో అలాగే మనం ఏంటంటే వాళ్ళు చేసే కార్యక్రమం ఏదో వాళ్ళకి తెలవదు. వాళ్ళు ఎట్లా ఉంటారంటే కూర్చుని కొమ్మను నరుక్కునే రకాల్లాగా ఉంటారనమాట.
ఉంటారు.
సో అందుకనే జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తుంటారు. సో అట్లా మనం ఉండకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటప్పుడు వివేచన అనేది నువ్వు ఎవరిని అడగాలి, ఆలోచన అనేది ఎవరిని అడగాల? నీ ఇబ్బంది ఇరుకుల్లోనూ నీ సమస్త శ్రమల్లోనూ కూడా దేవుణ్ణే నువ్వు ఆలోచన అడగాల. ప్రభువా, నేను ఈ పనికి వెళ్తాను, మొదలు పెడుతున్నాను, లేకపోతే ఈ వ్యాపారం మొదలెట్టాను, లేకపోతే ఈ ఈ పరిశ్రమను మొదలెట్టాను నేను, లేకపోతే ఇందులో పోతున్నాను నేను, ప్రభువా అది వెళ్తే సక్సెస్ఫుల్ అవుతుందా లేదా, ఒకవేళ నీ చిత్తమైతే అది సక్సెస్ఫుల్ చేయండి ప్రభువా అని ప్రార్థన చేయడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. అది సక్సెస్ఫుల్ అవుతుంది ఖచ్చితంగా. నెక్స్ట్ చదవమ్మా.
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనం నాకు నడుపునది అనమాట. దుష్టుల మార్గం దేవుడికి తెలుసు, నీతిమంతుల మార్గం దేవుడికి చూసుకుంటాడు. అది దుష్టులు ఎలా ఉంటారంటే గాలి చెదరగొట్టి పొట్టి వాళ్ళే ఉంటారు. అర్థం చేసుకోవాలి. ఆయన దేవుడు బైబిల్లోనే కరెక్ట్గా అన్నీ రాసి పెట్టాడు దేవుడు. సో దేవుని వాక్యం దినదినము చదవడం వల్ల అతడు ఎలా ఉంటాడంటే నీటి కాలువలో ఎవరన్నా నా నాటబడింది ఆకు వాడక తన కాలముందు ఫలం ఇచ్చే చెట్టు వలె ఉంటాడనమాట. అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడైనా చెట్టు ఒక చెరువు దగ్గర చెట్టు ఉందనుకో, దానికి ఏమైనా వాటర్ తక్కువ అవుతుందా, నీరు తక్కువ అవుతుందా, కొదువు అవుతుందా?
అవ్వదు.
ఉండదు. అదే చెట్టు ఎక్కడైనా ఎడారిలో ఉందనుకో, దానికి వాటర్ కొరత బాగా ఉంటుంది కనుక అది ఎక్కువ కాలం బతకంట కొద్ది కాలంలోనే చనిపోయే అవకాశాలు ఉంటాయి.
ఉంటుంది. ఉంటుంది.
అంటే దేవుని వాక్యం దినదినము చదవడం వల్ల నువ్వు వెలిగిపోతూ ఉంటావు. దేవునిలో వెలుగుతావు, మనుషుల దగ్గర వెలుగుతావు, దేవుని దగ్గర నీకు ఏది కావాలో అది పొందుకుంటావు. సో మనుషులకి కీడు తలపెట్టకుండా అందరికీ మేలు చేసే విధంగా నడుచుకోవడం అనేది మర్చిపోవడం. శత్రువుని కూడా ప్రేమించే గుణము నీ దగ్గర ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే బైబిల్ చదవో శత్రువుని కూడా నువ్వు ద్వేషించేస్తావు, వాళ్ళని ఏదో ఒకటి చేయాలనే తాపత్రంతో ఉంటావు. అలా ఉండకూడదు. మన శత్రువుని ఎవరికి అప్పచెప్పాలి? దేవునికి అప్పచెప్పాలి. దేవునికి అప్పచెప్పినప్పుడు ఆయన చూసుకుంటాడు అది. సో నువ్వు మాత్రం వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. ప్రభువా, వీళ్ళు ఇట్లా తయారైనారు, ఇలా ఏం చేస్తే బాగుంటుంది అది మీరు ఆలోచించుకోండి అని అనేటప్పుడు ఖచ్చితంగా దేవుడు వాళ్ళతో దరువిస్తాడు. ఎందుకు? లాబాను లాబాను యాకోబుకి అన్యాయం, లాబాను లాబాను కుటుంబీకులు యాకోబుకి అన్యాయం చేయాలని బయలుదేరారు. అన్యాయం చేయగలిగారా?
లేదు.
లేదు. సౌలు దావీదు కుటుంబాన్ని, దావీదుని నాశనం చేయాలనుకున్నాడు. అయిందా?
అవ్వలేదు.
ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళ చుట్టూ ఆయన దూత కావలి ఉంటాడు కాబట్టి వాళ్ళు మనమేమి చేయలేమనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నేను చెప్పే ఈ మాటలు దేవుని బైబిల్ గ్రంథంలో నుంచి కాబట్టి ఇది నా సొంత మాటలు కాదు. నేను సొంత మాటలు చెప్పడానికి ఇష్టపడను. బైబిల్లో ఏముందో అది మాత్రమే చెప్తాను. ఇది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు, దానికి నేనేం చేయలేను. కానీ వేరే వాళ్ళలాగా ఇంకా ఇంకేదో జోడించి చెప్పాలంటే నా వల్ల కాదు, చెప్పలేను అట్లా. ఈ బైబిల్లో ఉన్నది ఉన్నట్టు నేను చెప్పడము, అది విన్న మనము రక్షణ పొందుకుంటే దేవుని రాజ్యాన్ని పొందుకోవచ్చు. అలాగే దేవుని చిత్తానుసారంగా ఈ లోకంలో మనం జీవించవచ్చు. ఈ లోకం నుంచి మనం పరలోకానికి రిజర్వేషన్ కూడా చేయించుకునే అవకాశం మనకి వాక్యం ద్వారా ఉంది. దేవుని మాట వినడం నేర్చుకోండి. మన అభివృద్ధి, నీకేమైనా కావాలా, నువ్వు ఎలా ఉండాలా, నువ్వు ఎవరితో ఎలా ఉండాలి అనేది దేవుడే నీకు అన్ని విషయాలు నేర్పుతాడు.
చెప్తున్నా.
కనుక చక్కగా బైబిల్ చదవడం నేర్చుకోండి, బైబిల్ చదవండి, బైబిల్ టైం ఇవ్వండి, దేవుని వాక్యాన్ని వినండి, ప్రార్థనాపూర్వకంగా జీవించండి. నీకు ఏ సమస్య వచ్చినా సరే దేవుని అడగండి. దేవునికి అసాధ్యం కానీ ఏ సమస్య కూడా మనకి రాదు. అది దేవునికి అసాధ్యం కానీ ఏ సమస్య కూడా లేదు. అందుకనే సైతానిగాడి చర్యలన్నీ, సైతానిగాడి కుటిల ప్రయత్నాలన్నీ సర్వనాశనం చేయాలంటే అది మన బలంతోనో లేకపోతే మన డబ్బుతోనో లేకపోతే మన బంగారంతోనో మనము అది సాధించలేము. కేవలం దేవుని వాక్యం అనే రెండంచులు గల ఖడ్గాన్ని పట్టుకొని మాత్రమే వాటిని తన్ని తరిమి వచ్చు మన దగ్గర నుంచి. సో అందుకనే ఈ రోజుల్లో ఎలాగ సైతానిగాడు ఎవరినైనా సరే ఆయన ఉచ్చులో పడేసుకోవడానికి ఎప్పుడూ వాడి ప్రయత్నాలు మొదలెడుతూనే ఉన్నాడు. సో అందుకనే మన జాగ్రత్తలో మనం ఉండి వాడిని ఎదుర్కోవాలంటే వాడి మనకంటే బలవంతుడు అయినా ఆయన ఎదుర్కోవాలంటే ఒక్క విషయం అవుతుంది. ఏంటని? దేవుని వాక్యం ద్వారా వాడిని ఎదుర్కోవచ్చు, మనం ఓడించవచ్చు. అలాగే దావీదుని కూడా పాపం ఎలా లోయలోనూ ఫిలిస్తీన్లు ఇజ్రాయేళ్ళు ఇద్దరు నిలబడ్డారు. పాపం ఫిలిస్తీన్లు రాజు ఉన్నాడు, ఇజ్రాయేల్ రాజు సౌలు ఉన్నాడు. ఆ గొల్యాతుని చూసి మొత్తం ఇటు సైన్యము ఇటు రాజు, ఈ ఇజ్రాయేల్ రాజు ఇజ్రాయేల్ సైన్యం మొత్తం వణికిపోతాను. ఆడు అంత పొడవు ఉన్నాడు, ఆయన చేతిలో నూటే నూట యాభై కేజీలు బరువు ఉన్నది, ఈయన కొడతాడు బాబు అని దగ్గర దగ్గర నలభై ఐదు రోజుల నుండి వెయిటింగ్ చేస్తున్నారు పాపం. ఉండయా పంపించండి ఎవరైనా, నేనున్నాను కదా, నన్ను కొట్టడానికి మీలో నుంచి ఎవడో ఒకటి రండి, నేను ఆయన కొడితే మేము మీకు దోషం అయిపోతాం, లేకపోతే మీరు లేకపోతే ఆడు నన్ను కొట్టాడంటే నేను మేమంతా మీకు దోషం అయిపోతాం, మనందరం కొట్టుకోవడం ఎందుకు అని నలభై ఐదు రోజులు నరవడం మొదలెడితే అందరూ వణికిపోతున్నారు ఇక్కడ. కానీ యుద్ధాభ్యాసం ఏమి తెలవదు, సామాన్యమైన వ్యక్తి, ఒక గొర్రెల కాపరి. కానీ అన్ని విద్యల కంటే విలువైన విద్య ఒకటి పట్టుకున్నాడు. సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుని మాట వినడం నేర్చుకునేసిన దావీదు గారు వచ్చి నేను కొడతానంటాం మొదలెట్టాడు.
అది విన్నాడు, నేను కొడతానంటే అప్పుడు ఎంతమంది హేళన చేసి ఉంటారో, వాళ్ళ అన్నలే హేళన చేసి ఉంటారు. రైట్ పనికి రానాడా నువ్వు, ఆ గొర్రెలు చూసి నువ్వు ఇక్కడే చేయడానికి వచ్చినావు, పోకడ పక్క జరుగు, యుద్ధం జరుగుతుంటే నువ్వేంటి వెళ్ళిపో తొందరగా ఆయన అని ఉండొచ్చు. కానీ పాపం ఆయన ఎంత అవమానపడకంట, ఎందుకంటే ఆయన నమ్మిన సృష్టికర్త ఆయన పక్షంగా ఉంటాడని ఆయన తెలుసు కాబట్టి ఎవరిని లక్ష్య పెట్టకంట వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరో బాబు ఏంటి కాదా అంటే ఆడు మన శత్రువు, ఆయన కొడితే అర్ధరాజ్యం ఇస్తాడు, రాజు కూతురునిచ్చి పెళ్లి చేస్తాడు, ఇది కాదా మరి మనల్లోనే ఎవడు లేడు, అందుకే మేము వెయిటింగ్ చేస్తానంటే నేను కొడతాను నన్ను రాజు దగ్గర తీసుకెళ్ళని వేరే వాళ్ళు తీసుకెళ్ళి సొంత వాళ్ళు కూడా అన్నదమ్ములు ఏలియాబు తిడతాడు పెద్ద అన్న. కానీ సొంత వాళ్ళు అలాగే ఈ రోజుల్లో కూడా అలాగే ఉంది. మనం ఏదైనా మంచి పని చేస్తామంటే సొంత వాళ్ళు అంగీకరించరు, యాక్సెప్టెన్స్ చేయరు. మళ్ళీ యాక్సెప్టెన్స్ చేయబోగా దాన్ని ఆపే కార్యక్రమాలు ఎక్కువగా చేయడానికి మాత్రం ముందుకు జరుగుతుంటారు.
చేస్తారు.
అవసరమైతే దేనికైనా సిద్ధపడుతుంటారు సిద్ధపడతారు. సో ఇలాంటి వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆడు మనవడవని బయట వాడవని. సో అందుకని మనం ఇలాంటి వాళ్ళని మామూలుగా తీసేయాలంటే, ఈజీగా తీసేయాలంటే దావీదులాగే ఉండాలి. దావీదు కూడా ఏలేవా అంతే అనుకుని సైడ్కి వెళ్ళిపోయి ఆ వేరే వాడిని అడిగితే వేరే వాడు తీసుకెళ్ళాడు రాజు దగ్గర, సౌలు దగ్గర తీసుకెళ్తే సౌలు గారు ఆయన చూసి ఏమో నువ్వు కొడతావు, నువ్వు బాలుడు అని పాపం నవ్వినాడు. ఎంతమంది హేళన చేసి ఉంటారు, ఆడు విలువిద్యలో ఆరుతీరిపోయిన నాయన యుద్ధశాలి, ఆయన కొట్టడానికి మేమే భయపడుతున్నాం, నువ్వేలా కొడతావు నాయన అంటే ఓ రెండు ఉదాహరణలు ఇచ్చాడు చక్కగా. అడవుల్లో ఉండేటప్పుడు నా తండ్రి గొర్రెలను కాస్తుంటే ఎలుగుబంటి వచ్చి గొర్రెలను తీసుకెళ్ళిపోతే ఎలుగుబంటిని చంపేశాను. అలాగే సింహం కూడా గొర్రె పిల్ల నోట కరుచుకుని వెళ్ళిపోతే సింహాన్ని దాని గడ్డం పట్టుకుని చంపి పడేశాను. సో ఎలుగుబంటి సింహం నోట్లో నుండి రక్షించిన దేవుడు ఈ గొల్యాతుడు ఎంత, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంత, వీడిని చంపి ఇజ్రాయేల్లో దేవుడు ఉన్నాడనే సంగతి నేను లోకమంతా తెలియజేస్తానని మొదలెట్టిండు. ఆ ఒక్క మాటకే దేవుడు చలించిపోయాడు. దెబ్బకి మొత్తానికి రెండే రెండు సెకండ్లో చిన్న రాయితోనే అంత పెద్ద వీరుడు కూడా కింద పడిపోవడానికి అవకాశమైంది. దావీదు కత్తి డాలు యుద్ధ విద్యలు ఏమి లేకంటే ఆ శత్రుని ఆడి కత్తి వరలో నుండి తీసి వాడినే తల నరికి సరికి మొత్తం శత్రు సైన్యం ఫిలిస్తీన్లు పరుగు మీద పరుగు. ఎందుకంటే మన వీరుడు చనిపోయాడు, పదండ్రా ఇజ్రాయేల్ మనల్ని తంతారు, పరుగు పరుగు పరుగులు అగెత్తుకుని పారిపోయారు. సో ఈ లోకాన్ని ఎదిరించడానికి ఒకటే దేవుని, ఇది ఎందుకు చెప్పానంటే దేవుని వాక్యం, దేవుడు చెప్పిన మాట వింటే నువ్వు కూడా మనం కూడా అలాగే ఉండొచ్చు. ఆ రోజు దావీదు, ఈరోజు నువ్వు అవ్వచ్చు, రేపు నేను అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు. ఇది ప్రపంచం దేవుని చేతిలో ఉంటుంది. ఆకాశం ఆయన సృష్టి అంతా ఆయన చేతి కింద ఉంది, మనమేం చేయలేం. సో అందుకని మనం ఏం చేయాలంటే దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. ఆ రోజు దావీదు ఎందుకు అంత గట్టిగా ఉన్నాడు? ఇక్కడ ఇజ్రాయేల్ అందరూ యెహోవా దేవుడు నమ్ముకున్నోలే, పాపం సౌలు కూడా దేవుడు నమ్ముకున్న, దేవుడు సాక్షాత్ రాజుని చేసిన మనిషే. మరి ఎందుకు అంత భయభక్తి లేదు అంటే చెప్పుకోవడానికి మాత్రమే క్రిస్టియన్, ఏమిటే చెప్పుకోవడానికి యెహోవా భక్తుడు, కానీ శక్తి లేని భక్తుడు. ఇది ప్రాబ్లం. ఈ రోజుల్లో కూడా అలాంటి భక్తులు చాలామంది ఉన్నారు. ఏదైనా చిన్న రోగం అంటే జంపు చేయాలని హాస్పిటల్కి.
పరిగెట్టు పారిపోవడం. నేను హాస్పిటల్కి వెళ్ళొద్దని అంటలేదు, వెళ్ళొచ్చు. వాళ్ళని డాక్టర్లు కూడా క్రియేట్ చేసిన దేవుడే, ఇంకెవరో కాదు. అర్థమైందా? వెళ్ళొచ్చు మనం, తప్పులేదు. కానీ కానీ విశ్వాసం ఉండేటప్పుడు నువ్వు ప్రార్థనాపూర్వకంగా దేన్నైనా జయించవచ్చు అని బైబిల్ చెప్తుంది. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే, నువ్వు మనోళ్ళు భోజనం చేసి శుభ్రంగా తినేసి పడుకుని పోతే నీకు అర్థం కాదు బైబిల్. భోజనం చేసినవంటే కొంతమంది తింటారు కదా, నోట్లో చేయటి తగిలిందే లేదా, నాకు గొంతుకు దగ్గర ఉందా లేదా అన్నంత వరకు తినేస్తాడు, ఆ నిద్ర వస్తుంది ఆడ దేవుని సంగతి పట్టించుకోడు కాదు. బైబిల్ అయిపోయి ఎలా అని పడుకుని పోతాడు. మరి అలాంటి వాడిని దేవుడు దీవించమంటే ఎక్కడ దీవిస్తాడు? నీ దేవుని వాక్యం అనేది ఇక్కడ చదువుకుంటే అయ్యా అక్కడ రిజర్వేషన్, అది పరలోకానికి రిజర్వేషన్. ఇక్కడ నీకు భుక్తితో పాటు అక్కడ ముక్తి కూడా ఈజీగా దొరుకుతుంది. అంతే. ఆ బొ ఆ ముక్తికి నువ్వు వెలకట్టాల్సిన అవసరం లేదు. నీ దగ్గర డబ్బు, బంగారం, నీ బలం దేవుడు నీ దేవుడు అడగట్లేదు. ఒక రూపాయి కూడా అవసరం లేదు దేవుడు. అవన్నీ దేవుడివే. పొలంలో వెయ్యి పశువాదులు కూడా నావే అంటుండు దేవుడు. నా సృష్టి అంతా నాదిరా, మీరు నాకేమిస్తారంటుండు. కనుక అవన్నీ కాదు మనకు కావాల్సింది. దేవునికి కావాల్సింది ఆయనకు లోబడే వ్యక్తి. యెషయా గ్రంథం చూడండి, అరవై ఆరో అధ్యాయం రెండో వచనం చూడండి ఒకసారి. అందులో ఏముంటుంది నేను చదవకలేదు, నేను చెప్పేస్తాను. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అంటుండు దేవుడు. సో అలాంటి హృదయం నీలోను నాలోనూ ఉండాలి. దేవునికి లోబడే తత్వం ఉండాలి. దేవుడు వితౌట్ గాడ్తో మనం ఏం చేయలేము. మళ్ళీ చెప్తున్నా, వితౌట్ గాడ్తో మనమేమి చేయలేము. విత్ గాడ్తో ఆల్ థింగ్స్ are possible. ఎందుకంటే దేవుడు మన పక్షంగా ఉండా మనకు విరోధి ఎవడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ వాక్యాలు మనకు ప్రతిరోజు నెమరు వేసుకుంటుంటే గుర్తుండిపోవాలంటే రోజు నువ్వు ఆత్మీయ జ్ఞానం అంటారు దీన్ని. దీనికి నీ శరీరానికి ఫుడ్ లేకపోతే ఒకరోజు ఎంత హీనమైపోతావు, ఒక పూట అన్నం తినకపోతే బలహీనం అయిపోతావు నువ్వు కానీ నేను కానీ. అలాగే ఆత్మ కూడా రోజు ఆహారం, వాక్యం అనే ఆహారం, దేవుని యొక్క భయభక్తులు అనేది ఉండకపోతే నీలో ఉన్న ఆత్మ ఆరిపోతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే దేవుని మంది దేవుని మందిరానికి వెళ్ళకుండా, దేవుని సన్నిధికి పోకుండా, దేవుని వాక్యం వినకుండా ఇక నాకే అన్ని తెలుసు అనుకుని మొదలెట్టినావా, అప్పుడు సైతాన్ గాడు ఎంట్రీ అయిపోయి నీలో ఉన్న ఆ చిన్న భక్తిని కూడా సర్జనం చేస్తాడు. సో అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా మనం దేవుని దేవునితో నడవడం గడపడం తెలుసుకోవాలి. మన సమస్య ఏదైనా సరే దేవునికి చెప్పుకున్నప్పుడు మన అమ్మ నాన్నలు, మన బంధువులు, మన ఫ్రెండ్స్ ఎవరు రారు. కానీ ఒక్క దేవునికి నీ సమస్యను చెప్పుకున్నావు అంటే ఖచ్చితంగా నీ సమస్యలన్నింటిలో నిన్ను క్లీన్ చేసి కరెక్ట్గా నిలబెడతాడు, ధీరుడిగా నిలబెడతాడు దేవుడు. సో ఆ రోజు దావీదు కత్తి ఏమీ లేకంటే ఎలా నిలబడ్డాడు, అది ఎలా చేశాడు? దేవుని యందు భయభక్తులు. అక్కడ ఇజ్రాయేల్ అందరూ ఉన్నారు కానీ శక్తి లేని భక్తులు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉండే ఎందుకు ఆయనకి? అందుకనే మత్తయి సువార్తలో అంటుండే దేవుడు ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు ప్రతి ఒక్కడు పరలోక రాజ్యం రాడు, కానీ దేవుని చిత్తానుసారంగా మాత్రం చేసినోడు మాత్రమే నా రాజ్యానికి అర్హుడు. సో అలాంటి భక్తి మనకు ఉండాలి. ప్రియులారా, నేర్చుకోండి, బైబిల్ చదవండి, దేవుని జ్ఞానాన్ని పొందండి, ఆశీర్వాదించబడండి. దేవుని రాజ్యానికి దేవుడు త్వరగా వస్తుండు, ఆయనతో మనం ఎత్తబడడానికి మనం కరెక్ట్గా ఉండాలంటే ప్రతిరోజు ప్రార్థనతో గడపాలి, వాక్యాన్ని చదువుకోవాలి, సమృద్ధిగా వాక్యంలో ఉండాలి. సమృద్ధిగా భోజనంలో కాదు, సమృద్ధిగా వాక్య ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా శత్రువు అయిన సైతాన్ గారిని ఇరు పంచెలకు కూడా రాకుండా దేవుడు హతం చేస్తాడు. సో అట్టి విధమైన దేవుని భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం యేసయ్య నామములో మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.